పరిసయ్యుడు ఏం ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, చోరులుగా అన్యాయస్తులైనటువంటి ఈ సుంకరుల వల్ల నేను ఉండలేదయ్యా, నాలో ఏ తప్పు లేదు, నీతిగా ఉంటున్నాను, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నాకు వచ్చే రాబడి అంతటిలో నేను దశంభాగం చెల్లిస్తున్నాను అని ప్రార్థిస్తున్నాడు దేవుని సన్నిధిలో. అంటే కానుకలు ఇస్తున్నాను దేవునికి, నేను కానుకలు ఇస్తాను. కొంతమంది అనుకుంటారు కదా, కానుకలు ఇవ్వడమే నీతి అనుకుంటారు. అంటే కానుకలు ఇయ్యొద్దా? ఇయ్యాలి, కానీ కానుకలు ఇచ్చినంత మాత్రం నీతిమంతులు అయిపోం. కాకపోతే దేవుణ్ణి ప్రేమించి మనం నీతిమంతులమై దేవుని కొరకు మనం ప్రయాసపడితే ప్రభు కొరకు ప్రయాసం, ప్రభు కొరకు చేసిన ప్రయాస, ఆ సమర్పణ, ఆ త్యాగం వ్యర్థంగా పోదు. దేవునికి ఇచ్చింది వ్యర్థంగా పోదు. అయితే దేవునికి ఇచ్చినందువల్ల మనం నీతిమంతులం కాలేం. ఈ పరిసయ్యుడు అంటాడు, వాడు దొంగోడయ్యా, వీడు సినిమాలు పోతాడు, వాడు ప్రార్థనకు పోతాడు, కానీ వాళ్ళు అంటోళ్ళు వీళ్ళు అంటోడిని కాదు, మా ఇంటి పక్కన వాళ్ళు అంటోడిని కాదు, చర్చిలో నా పక్కన కూర్చుని దాని లాంటి దాన్ని కాదు నేను అని తన గురించి తాను మంచిగా చెప్పుకుంటున్నాడు. ఆ మధ్య ఒక ఆయన అంటున్నాడు, ప్రార్థనకు రాయ్యా అంటే మీ ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఒక్కళ్ళు మంచోళ్ళు కాదండి, మీ ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఒక్కళ్ళు మంచోళ్ళు కాదంటాడు. అంటే ఈయన పెద్ద మంచోడు అయినట్టు. మరి నువ్వు మంచోడు కదా, నువ్వు ప్రార్థన అంటే నేను రానంటున్నాడు. ఏదంట, వాళ్ళు మంచోళ్ళు కాదు, ఈయన ఒక్కడే మంచోడు అయినట్టు చెబుతారు. కొంతమంది అలా ఉంటారు. కొంతమందికి అందరూ చెడ్డోళ్ళగా కనపడతారు, వీళ్ళొక్కళ్ళే మంచోళ్ళగా కనపడతారు. వాళ్ళు ఏమంటారంటే పరిసయ్యులు అంటారు. పరిసయ్యులకి ఎదుటోళ్ళ కంట్లో నలుసులు బాగా కనపడతాయి, కానీ వాళ్ళ కంట్లో ఉన్న దూలాలు కనపడవంట. వాళ్ళకి ఆ లీపాలు కనపడదు. ఎప్పుడన్నా మీకు పరిసయ్యుడు ప్రార్థన చేశారా? ప్రభువా, నేను ఆదివారం సందా కూడా వేస్తానయ్యా, ప్రభువా అయ్యా వాళ్ళందరూ ప్రార్థన మానేస్తారయ్యా, నేను నెలకు ఒక్కసారే మానేస్తానయ్యా, వాళ్ళు 2 సార్లు మానేస్తున్నారు ప్రభువా, తండ్రి నేను ఎంత మంచిదాన్నో ప్రభువా, వాళ్ళైతే ఉపవాస ప్రార్థనకి ఎవరు రారు నాయనా, నేనైతే వస్తాను ప్రభువా, ఏంది ప్రభువా అట్లా చేస్తున్నావా? పరిసయ్యుడండి దేవుని పిల్లరా. అయితే అతని ప్రార్థన దేవుడు వినలా, ఈ సుంకరి చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు.